మన uppugundur గ్రామంలోని యువకులకు నా చిన్న విజ్ఞప్తి. ఈ నెల 13వ తేదీన సంక్రాంతి సంబరాలు సందర్భంగా మన ఊరచెరులోని ప్రాంగణంలో గాలిపటాల పోటీలు ఏర్పాటు చేద్దామని చిన్నారులు పిలిపించాను. అయితే ఆ చిన్నారులను పిలిపించిన తర్వాత నాకు కొంచెం లేట్ అయింది. ఒక బాబుకి గాజు పెంకు దిగబడింది, రక్తం కారుతుంది. విద్యార్థులందరూ నా దగ్గర పరిగెత్తుకుని వచ్చారు. బాబుని చూశాను, రక్తం కారుతూ ఉంది, చాలా ఏడుస్తూ ఉన్నాడు. ఎక్కడెందుకు ఉన్నాయని చెప్పి పరిశీలించాను. అక్కడ మందు బాటిల్ పగలగొట్టినటువంటి నక్కలు కనపడుతూ ఉన్నాయి. వెంటనే నేను 2 పట్టలు తెప్పించి విద్యార్థులను కూర్చోబెట్టి చెప్పులు అందరిని వేసుకోమని చెప్పి ఆ రోజు గాలిపటాల పోటీలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ బహుమతి ప్రదానం చేసి వెళ్ళిన తర్వాత గ్రౌండ్ మొత్తం ఒకసారి పరిశీలించాను. చూస్తే చాలా అస్తవ్యస్తంగా, చాలా అపరిశుభ్రంగా, చాలా నిజంగా చెప్పాలని చెప్పంటే హృదయ విదారకంగా ఉంది ఆ ప్రాంతం మొత్తం అని చెప్పేసి నాకు. ఎందుకంటే దగ్గరలో చాలా టెంపుల్స్ ఉన్నాయి, అక్కడ చాలా పవిత్రమైనది, చాలా విశాలమైనది, అలానే చాలా మందికి ఎంతో ఉపయోగమైనటువంటి ఆ ప్రాంతం. ఉదయాన్నే లేచిన తర్వాత మహిళలేమి, పెద్దలేమి, సీనియర్ సిటిజన్ ఏమి అందరు కూడా అని చెప్పేసి ఆ ప్రాంతంలో వాకింగ్ చేసుకుంటాను. వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో నాకు అర్థమైందని చెప్పేసినట్టు. కాబట్టి ప్లీజ్ దయచేసి మీ అందరు కూడా అని చెప్పేసినటువంటి ఆ ప్రాంతాన్ని అపరిశుభ్రపరచవద్దని, అక్కడ మద్యం సేవించవద్దని మీ అందరికీ రెండు చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను. ప్లీజ్. ఎందుకంటే అలాంటి యొక్క మంచి యొక్క వాతావరణం, మంచి యొక్క స్థలం చూసేవారికి ఉప్పుగుండూరులో ఇంత మంచి స్థలం ఉంది, రెండు చెరువుల మధ్య దగ్గర అని చెప్పేసినట్టు చాలామంది చెప్పుకుంటుంటే చాలా ఆనందించేవారు. కాబట్టి దయచేసి ఆ ప్రాంతం అపరిశుభ్రపరచవద్దని మరొక్కసారి మీ అందరికి కూడా రెండు చేతులు నమస్కరిస్తూ మీ వద్ద సెలవు తీసుకుని మీ శామ్యూల్ తెలకతోటి.